హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఒక కృప మన యొక్క జీవితాల్లో ఎంతగా విస్తరిస్తూ యిర్మీయాని భద్రపరుస్తూ కాపాడుతూ భయంకరమైన పరిస్థితులు హింసిస్తున్నా ద్వేషిస్తున్నా భయంకరంగా యిర్మీయా వెంబడి పడుతున్నా కూడా యిర్మీయా ఏ యొక్క విషయాలలో కూడా ఆందోళన చెందకుండా భయపడకుండా, కానీ దేవుడి సన్నిధిలో ప్రతిరోజు యిర్మీయా కన్నీరు కార్చేవాడంట. ప్రతిరోజు ఏడవంది ఉండకపోయేదంట. దేవా ఏంటి నా పరిస్థితి, ఏంటి ఈ విధంగా భయంకరంగా ఉంది అని చెప్పి ఆందోళన చెందుతూ బాధపడుతూ వేదన పడుతున్న సమయాల్లో కూడా యిర్మీయా దేవుడి దగ్గర కన్నీరు కార్చి ఏడ్చేవాడంట. చూద్దాం మనం యిర్మీయా 20 అధ్యాయం 4వ వచనంలో ఒక మాట చెప్తుండు. దేవునికి స్తోత్రం. యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు, నీకును నీ స్నేహితులందరికీ నీవే భయకారకుడుగా ఉండునట్లు పషూరును తయారైపోతున్నావు. ఇది చాలా వేస్ట్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది చాలా భయంకరమైన పని. నలుదిక్కుల్లో నుంచి భయం వస్తుంది కరెక్టే, కానీ అంత భయకారకుడుగా తయారు చేస్తున్నావు వీళ్ళని. నువ్వు వాక్యంలో నడిపించాలి, ప్రార్థనలో నడిపించాలి, నువ్వు ఎన్నో విషయాలు వీళ్ళకి చెప్పాలి. కానీ ఉత్తర దిక్కు నుంచి కీడు రాబోతుంది, కానీ అంతకంటే ముందు నువ్వు కీడుగా తయారైపోతున్నావు. నువ్వు ప్రవక్తగా ఉండాల్సిన, యాజకుడిగా ఉండాల్సిన వాడు నువ్వు ఈ విధంగా ఎందుకు భయంకరమైన పనులు చేస్తున్నావు అని చెప్పి భయకారకుడిగా తయారవుతున్నావు. దేవునికి స్తోత్రం. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి మన జీవితాలు. ఇతరులను భయపెట్టే విధంగా ఉండొద్దు, బలపరిచే విధంగా ఉండాలి. ఇతరులను బలహీనులుగా చేయడానికి ఉండొద్దు, ఇతరులని ధైర్యపరిచే విధంగా మన జీవితాలు ఉండాలి. మనం చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ దావీదు ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నాడో అటువంటి టైంలో దేవుడు దావీదును ఎంత చక్కగా వాడుకున్నాడో చూద్దాం. మొదటి సమూయేలు 22వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. మరియు ఇబ్బంది గలవారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా నుండి వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది. ఇతనికే అక్కడ ఉండడానికి షెల్టర్ లేదు. దావీదు పరిగెత్తుతుండు అబ్షాలోము తరిమేటప్పుడు. కానీ దేవుని కృప, దేవుని ధైర్యము దావీదులో ఉంది. అక్కడ ఎంత బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్న దావీదుకు 400 మంది వచ్చి మాకు సహాయం అని అడిగితే రాజు మనసు కదా, చేయకుండా ఉండలేకపోయిండు. వాళ్ళందరినీ కూడా చేర్చుకొని వాళ్ళని ఒక దారిలోనికి తీసుకొని వచ్చిండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు చేసిన మేలులు ఇతరులకు పంచడానికి, ఇవ్వడానికి తయారయ్యి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. పషూరు కళ్ళ ముందే నాశనం అయిపోతుంది ఆ దేశమంతా కూడా. అయినా అతనికి పట్టనట్టు తన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంత భయంకరముగా వేదన పడుతుండ్రు. కానీ దేవుని మాట వినకుండా పషూరు ప్రవచనములు చెప్తుండు, వాళ్ళని తప్పు దారిలో నడిపిస్తుండు, తప్పు మార్గాల్లో తీసుకుపోతుండు. పషూరు చేస్తున్న పనులన్నింటినీ కూడా ఎంత భయంకరమైన విషయాలు. దేవుడికి మహిమ కలుగును గాక. వీళ్ళందరూ పషూరు వల్ల ఏమైపోయారట, బబులోను చెరకు తీసుకెళ్లిపోయి అక్కడే పాతి పెట్టబడ్డారంట. దేవునికి స్తోత్రం. అక్కడే పాతి పెట్టబడి అక్కడే చనిపోయిండట. అక్కడే ఆ ఒక శ్రమల కింద, దాస్యం కింద వాళ్ళ దగ్గర నలిగిందట. ఆ యొక్క బబులోను రాజు వీళ్ళందరినీ కూడా చెరగా తీసుకెళ్లిపోయి భయంకరమైన హింసించి వాళ్ళని తీసుకెళ్ళి ఈ అన్ని పనులు చేయడానికి ఎంతగానో పషూరు కారకుడైండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచి నీ మేళ్లతో దీవెనలతో ఆశయంతో నడిపిస్తున్న దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసు నామంలో నీ క్రియలు, నీ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు తండ్రి నీ యొక్క బిడ్డల విస్తరింపజేస్తున్నందుకు పశువులు లాంటి తండ్రి ఆ ఒక అబద్ధ ప్రవక్తలు కానీ అబద్ధకులు కానీ ఎవరు కూడా నీ బిడ్డలను మోసపరచకుండా న్యాయమైన పద్ధతిలో స్వతంత్రతతో నీ సువార్త ప్రకటించేటట్టు, స్వాతంత్రంగా నీ బిడ్డలు జీవించేటట్టు నీ దయా సంకల్పం చొప్పున నడిపించండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.